Hi అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీ వరకు మీ పాయింట్స్ ఏ ఏమున్నాయో అవి వాటి వరకే తీసుకోండి, మిగిలిన పాయింట్స్ వదిలేసేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. మీ మీ కంట ఎప్పుడు పడినా ఈ రీడింగ్ మీకు సంబంధించిన పాయింట్స్ ఒకటో రెండో ఉంటాయని అర్థం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడొచ్చండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. Final destination, milestone, pleasure, self healing, fascination, mistrust, presence, heart beat, weakness, patience. Clarify చేసుకుంటూ మాట్లాడుకుందామండి. రీడింగు రీడింగ్ చెప్పుకుందాం. ఇక్కడ ఫ్యాసినేషన్ అని ఎందుకు వచ్చింది యూనివర్స్? క్లారిఫై చేయండి కార్డ్ని. ఫ్యాసినేషన్, మీ నవ్వు అంటే చాలా ఇష్టం అంటండి తనకి. మా వ్యూవర్స్ యొక్క నవ్వు చాలా ఇష్టం అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి.
తనకి మీ నవ్వు అంటే చాలా ఇష్టం అంట. తను ఇప్పుడు చాలా బాధపడుతున్నారు, తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను మీతో జీవించలే, మీతో ఫెయిల్ అయినందుకు చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. ఈ సిచ్యుయేషన్ సిచ్యువేషన్ మారాలి అని కోరుకుంటున్నారు. మీరు తన జీవితంలోకి రావాలని కోరుకుంటున్నారు. ఇంతకుముందు ఎలా ఉన్నారో ఆ విధంగా ఉండాలని తన ఫీలింగ్స్. మీతో కలిసి జీవించాలని కోరుకుంటున్నారండి. ఫైనల్ డెస్టినేషన్, ఇక్కడ ఫైనల్ డెస్టినేషన్ ఎందుకు వచ్చింది చూపించండి universe. Final destination, there is no one before or after, you are only one. తన జీవితంలో మీరు తప్ప వేరే వారు లేరు, పెళ్ళికి ముందు కానీ పెళ్ళి తర్వాత కానీ అంటున్నారు. ఎందుకంటున్నారు? ఇప్పుడు ఏదైతే తనేం చెప్తున్నారంటే తను పెళ్ళికి ముందు కానీ పెళ్ళి తర్వాత కానీ మీరు తప్ప ఇంకెవరు లేరు అని చెప్తున్నారు. తను మీతో మీ జీ మీతో జీవించాలని, మీతో ప్రోగ్రెస్ మీ లైఫ్లో ప్రోగ్రెస్ ఉండాలని, తనలో తను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలని ఆలో చెప్తున్నారండి, అనుకుంటున్నారు. మీ ఫ్యామిలీ పబ్లిక్ రికగ్నేషన్ చేయాలని అని చెప్తున్నారు. టాప్ ఆఫ్ the deck వచ్చేసి డెత్ వచ్చిందండి. అంటే ఏదైతే జరుగుతుందో ఆ సర్కిల్ అంతవరకు కంప్లీట్ అయ్యి నెక్స్ట్ సర్కిల్లోకి స్టార్ట్ అవబోతున్నారు. అంటే మీకు మంచి రోజులు వచ్చాయని అనుకోవాలి. తనలో మార్పు కనిపిస్తుంది కాబట్టి తను మీతో జీవించాలని కోరుకుంటున్నారు. Milestone, our love is stronger than the distance between us. మీ ప్రేమ ఎంత దూరంలో ఉన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి అంటున్నారు. ఎందుకు అంటున్నారు చూపించండి యూనివర్స్. మీ ప్రేమ ఓ death. Bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండి.
ఈ కార్డు ఏం చెప్తున్నారంటే, తను ఎంత దూరంలో ఉన్నా మీ ప్రేమ చాలా మంచిగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్తున్నారు. తను తన తనకి మీరు తనకే సొంతం అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. ఆ ఫీలింగ్ ఎక్కువ ఉంది. ఏదైతే ఇప్పుడు ఉందో ఎండింగ్కి వచ్చేసినాయి అన్నమాట. మీరు ఒకవేళ దూరంగా ఉన్నారనుకోండి, దగ్గర అయ్యే అవకాశం ఉంది. ఆ పర్సన్లో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. తనలో తను చేసిన మిస్టేక్స్ ఏంటి, తనలో ఏం మార్పులు తెచ్చుకోవాలి, మిమ్మల్ని ఎలా మంచిగా చూసుకోవాలి, ఇవన్నీ తను ఆలోచించుకుంటున్నారు. తను కంట్రోల్లో ఉండాలి, మిమ్మల్ని సెక్యూర్గా చూసుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. Pleasure. Looking at you, talking to is greatest enjoyment for me. మిమ్మల్ని చూసినా మీతో మాట్లాడుతూ ఉన్నా తనకి చాలా ఎంజాయ్గా ఉంటారంట. తను మీతో మాట్లాడుతున్నా మిమ్మల్ని చూస్తూ ఉన్నా తనకి చాలా ఎంజాయ్గా ఉంటుంది అని చెప్పి అంటున్నారు. ఎందుకు వచ్చింది చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ని చూసినా తనతో మాట్లాడినా మంచిగా ఉంటుందని చెప్తున్నారు. దాని క్లారిఫికేషన్ చెప్పు ఇవ్వండి. Three of wands. తను ఒక ఇల్యూషన్లో ఉన్నారండి. చాలా భయాలు ఉన్నాయి తనలో, ఆందోళన ఉంది. అందువల్ల ఎక్కడ మీరు దూరం అవుతారన్న భయం ఎక్కువ ఉంది తనలో. తనకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీరే గుర్తుకొస్తున్నారు. మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడుతూ ఉండాలని. తనకు అలా ఉంటే చాలా ఎంజాయబుల్గా ఉంటారంట. మీతో ప్రో మీ లైఫ్ని ప్రోగ్రెస్ చేయాలని, కొత్త కొత్త ఆపర్చునిటీస్ తీసుకొని మీ దగ్గరికి రావాలని తను కోరుకుంటున్నారు. Self healing.
తను సెల్ఫ్ హీలింగ్లో ఉన్నారండి. తను చాలా అడ్జస్ట్ అయ్యారంట. ఇప్పుడు తను ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నారు. సెల్ఫ్ హీలింగ్లో ఉన్నారు. కార్డుకి come clarification card, heart broken. తను సెల్ఫ్ సెల్ఫ్ హీలింగ్ కోరుకుంటున్నారండి. తన హార్ట్ చాలా బ్రోక్ అయి ఉందంట. ఎమోషనల్గా చాలా పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. తన్ని ఎవరో కత్తులతో పొడుస్తున్నట్టే తను ఫీల్ అవుతున్నారన్నమాట. త్వరలో సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతో మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతో కొలాబరేట్ అవ్వాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీకు దూరంగా ఉండటం తనకి హార్ట్ బ్రేక్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. తన ఎమోషనల్గా ఆ పెయిన్ ఏదైతే పడుతున్నారో ఆ పెయిన్ తీసేసి మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని తను కోరుకుంటున్నారండి. Mistrust, your doubt is killing trust between us. మీ ఇద్దరి మధ్య నమ్మకం తగ్గింది. ఎందుకు తగ్గింది? ఓవర్ఫ్లో అవుతున్నాయండి కార్డ్స్. ఒక్క నిమిషం అండి, ఓవర్ఫ్లో అవుతున్నాయి కార్డ్స్. అంతగా బాధపడుతున్నారు తను. తన మనసులో ఎప్పుడూ మీరే ఉన్నారు. జరిగినాయి చాలా జరిగినాయి, వాటి నుంచి ఎప్పుడు బయటకు వస్తామని చెప్పి తను ఆలోచిస్తున్నారు. మీ బంధంలో ప్రోగ్రెస్ తీసుకురావాలని తను కోరుకుంటున్నారు. మీతో హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. మిస్ట్రస్ట్. ఇంతకుముందు తను మిమ్మల్ని ఈక్వల్ గివ్ అండ్ టేక్లో చూడలేదండి. మిమ్మల్ని మీ దగ్గర నుంచి తను తీసుకోవడమే కానీ మీకు పంచింది లేదు.
ఇప్పుడైతే తను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తాను అని మీతో అన్నీ షేర్ చేసుకుంటానని చెప్పి చెప్తున్నారు. ఇండిపెండెంట్గా ఉంటారంట. కమ్యూనికేషన్ మీతో చేస్తారు, చేస్తాను, జడ్జిమెంట్ ఇస్తాను అని చెప్పి అంటున్నారు. Presence, no matter how much we fight to stay on my mind, twenty four by seven మీరే ఉంటున్నారు అని చెప్పి అంటున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటో చూద్దాం. Queen of cups, seven of cups. తను చాలా ఆప్షన్స్ చూసుకొని వెళ్ళిపోయారంటండి. చాలా చాయిసెస్ ఉన్నాయి తనకి. ప్లస్ తనలో ఇల్యూషన్స్ కూడా ఉన్నాయి. అయినవి కానట్టు, కానివి అయినట్టు ఆ విధంగా ఊహించుకొని చివరికి తను ఆపర్చునిటీస్ వైపు వెళ్ళారు. కానీ తనేమనుకున్నారు, మిమ్మల్ని మర్చిపోవచ్చు, మర్చిపోగలను, నేను హ్యాపీగా ఉండగలను అని తను అనుకున్నారు. కానీ ఇప్పుడేం వెళ్ళాక తనకు అర్థమైంది మీ నుంచి తను దూరం అవ్వలేరని. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు గుర్తుకొస్తూనే ఉన్నారు. మీ కేరింగు, మీరు ఎమోషనల్గా ఏ విధంగా చూసుకున్నారు, మీరు ఎంత స్టేబుల్ పర్సను, మీరు ఎంత కేరింగ్ చూ చూపించారు, తన పట్ల ఎంత ప్రేమను చూపించారు, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. తను మీరు మీ ఫీలింగ్స్ని మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా తనకి ఎంత ప్రయారిటీ ఇచ్చారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది తనకి. కనుక మీరే కావాలని చెప్పి తను ఆలోచన చేస్తున్నారు. మీతో ఉన్న హ్యాపీనెస్ మరెక్కడ దొరకదని తను ఫీల్ అవుతున్నారు. మీరే తన ప్రపంచం అన్నట్టు చెప్తున్నారు. Heart break, you are my oxygen, impossible to stay alive without you. చూడండి, సేమ్ తన గుండె కొట్టుకోవటం మీరు మీ మీరే తన ఆక్సిజన్ అని చెప్పి అంటున్నారు. మీరు లేనిదే తన జీవితం ఉండదు అని చెప్పి చెప్తున్నారు. దీనికి తను గతాన్ని బాగా గుర్తు తెచ్చుకుంటున్నారండి. మీతో ఉన్న హ్యాపీ లైఫ్ అవి గుర్తొచ్చి మీరు బంధువులు అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఒకే క్లా కాలేజీలో కానీ ఒకే స్కూల్లో కానీ చదివి ఉండొచ్చు, మీరు రిలేషన్లోనే మీరు బంధువులు అయ్యి ఉండొచ్చు, లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అయ్యి ఉండొచ్చు. మీతో చాలా హ్యాపీగా ఉన్నారు తను. మీతో గడిపిన రోజులు చాలా జాయ్ఫుల్గా ఉన్నాయి, చాలా సంతోషకరంగా ఉన్నాయి. అందువల్ల తను ఏమంటున్నారు, మీరే తన ఆక్సిజన్, మీరు లేని జీవితం తనకు చీకటిమయంగా ఉందని ఫీల్ అవుతున్నారు. మీరు లేకుండా తను జీవి జీవించటం కష్టంగా ఉందని చెప్తున్నారు. తను ఫ్యూచర్ ప్లానింగ్ కూడా చేస్తున్నాడండి ప్రోగ్రెస్ కోసం. మీ మీతో ట్రావెల్ చేయాలని, మీతో హ్యాపీగా స్పెండ్ చేయాలని తను కోరుకుంటున్నారు. Weakness, my worst fear is losing you, I won't let you go. తన వీక్నెస్ ఏంటి? మిమ్మల్ని ఎక్కడ మిమ్మ మీకు ఎక్కడ దూరం అవుతారని తన భయం. మీరు తనకి ఎక్కడ దూరం అవుతారని భయపడుతున్నారండి. మీరు లేకుండా తను జీవించలేరు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరే తన వీక్నెస్ అని చెప్తున్నారు. ఎందుకంటున్నారు చూపించండి యూనివర్స్ క్లారిఫికేషన్ కార్డు. కమ్యూనికేషన్. మీరే తన వీక్నెస్ అని చెప్తున్నారు. మిమ్మల్ని వదిలేసి తను వెళ్ళలేను అని చెప్తున్నారు. మీరు లేని జీవితం తను నిరాశ నిస్పృహలతో ఉన్నారన్నమాట. తను ఒంటరిగా ఉంటున్నారు. తనకి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. గైడెన్స్ తీసుకోవాలన్న ఆలోచన కూడా తనకు లేదనమాట. ఆ విధంగా మీ మిమ్మల్ని సెర్చ్ వెతుకుతూ ఉన్నారన్నమాట. మీరు కావాలి, ఇదే తన ఆలోచనలో ఉన్నారు. ఆలోచన మీతో మూమెంట్ కావాలి, యాక్షన్ తీసుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలి, ఇలా ఫీల్ అవుతున్నారన్నమాట. మీ గురించి తన ఆలోచనలన్నీ అలా ఉన్నాయి. చాలా విచారంగా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. Patience, I will always wait for you till my end of life.
తను మీకోసం వెయిట్ చేస్తున్నాను, పేషెంట్గా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారంట. తన జీవితం చివరి వరకు మీకోసమే ఉంటారంట అని ఎందుకు అంటున్నారు చూపించండి యూనివర్స్. తనేంటంటే మీకోసమే వెయిట్ చేస్తాను, తన జీవితం చివరి వరకు తను మీకోసమే వెయిట్ చేస్తానని చెప్తున్నారు. తను మీతో చేసిన నెగిటివ్గా చేసినవన్నీ ఇప్పుడు అవన్నీ తీసేసి కొత్త ఆఫర్స్ తీసుకొని మీ మీ దగ్గరికి రావాలి. తనలో ఉన్న భయాలన్నీ తీసేసుకొని రిలాక్స్డ్గా మీ ప్రశాంతంగా మీ దగ్గరకు వచ్చి మీతో జీవించాలని కోరుకుంటున్నారండి. తను ఏదైతే నెగిటివ్గా చేశారో అవన్నీ తీ వెళ్ళిపోవాలి. ఆ నెగిటివ్ థింకింగ్ అంతా తీసేసుకొని మీ దగ్గరికి పాజిటివ్గా రావాలని తను ఆలోచిస్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రిగ్రెట్ అండి. I am really sorry for my words and actions. తను ఏదైతే మాట్లాడారో, తను ఏదైతే చేశారో వాటన్నిటికీ సారీ చెప్తున్నారు. తను చేసిన పదాలకి, వర్డ్స్కి, యాక్షన్స్కి కూడా సారీ చెప్తున్నారు. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను తన తన మిస్టేక్స్ తను తెలుసుకోగలిగారనమాట. మీరు దూరం అయ్యాక తనకు అర్థమైనాయి తన తన మిస్టేక్స్ ఏంటి అనేది. డిసప్పాయింట్మెంట్ ఎక్కువ ఉంది. I am really sorry for my words and actions. ఏవైతే తను మిమ్మల్ని అన్నారో ఆ వర్డ్స్, ఆ యాక్షన్స్ అన్నీ వెనక్కి తీసుకుంటాను, సారీ చెప్తున్నాను అని చెప్పి చెప్తున్నారన్నమాట. చాలా డిసప్పాయింట్లో ఉన్నారండి. తను ఏవైతే అన్నారో అవన్నీ వెనక్కి తీసుకుంటానని చెప్పి చెప్తున్నారు. ఈ పెయిన్ నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నారు. మీతో సెక్యూర్ లైఫ్ జీవించాలని తను కోరుకుంటున్నారండి. మీతో హ్యాపీగా ఉండాలి, సెక్యూర్డ్గా ఉండాలి, మీ లైఫ్లో ప్రోగ్రెస్ ఉండాలి అని చెప్పి తను కోరుకుంటున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.